MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
ఓ మీరా, ఏంటండి?
మీ వారు వచ్చారో లేదనని చూడటానికి వచ్చాను.
ఇప్పుడే వచ్చారు.
సంతోషం, ఉంటానండి.
మంచిదండి. అర్చన, హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. నేను ఒకసారి బయటికి వెళ్ళి వెంటనే వచ్చేస్తాను.
మళ్ళీ వెళ్తారా?
లేదు నాన్న, ఇప్పుడే వచ్చేస్తాగా.
సరే, త్వరగా వచ్చేయండి.
Over acting.
అమ్మయ్యా, నువ్వు సమయానికి వచ్చి డోర్ కొట్టావు, లేకపోతే
ఆవిడతో సంసారం మొదలెట్టేవారా?
చిచి, నేను ఎటువంటి వాడినో నీకు తెలీదా?
చాలండి మీ నాటకాలు. బాబుకి బాబులు యాక్ట్ చేసి రమ్మంటే దానికి మొగుళ్ళు యాక్ట్ చేసి వస్తారా?
అంటే బాబుకు అనుమానం రాకుండా ఉండాలని.
ఏ దాన్ని వాటేసుకుని ముద్ర పెడితే గాని వాడు నమ్మనన్నాడా? బిడ్డ తల్లిని కూడా చూడకుండా సంత దొరికిందని గుండెలకు హత్తుకుని చిచిచి మగబుద్ధి పోలించుకున్నారు కాదు. అదే మన శోభన అయి ఉంటే ఇలాంటి టెంప్టింగ్లు ఉండేవి కావు కదా.
అది కాదు,
నన్ను ముట్టుకోకండి, వెళ్ళి డెటాల్తో శుభ్రంగా స్నానం చేసి రండి.
అలాగే.
అసలు ఈయన నమ్మి పంపడం నాది బుద్ధి తక్కువ.
ఆ డెఫినెట్ గా 2 in 1 గడే.
నేను చెప్పిన కదా బాయ్, వాళ్ళిద్దరు ఒకటేనని.
ఇంకెంత, 24 గంటలే కదా. ఆడొచ్చాడా సరే సరే, లేకపోతే ఆడి బండారం బయట పెట్టేసి వాళ్ళ కాపురాలు కూల్చేద్దాం.
అమ్మ దొంగ నా విలన్స్ లారా, ఇంత పెద్ద మ్యాప్ వేస్తున్నారా? చెప్తా మీ పని చెప్తా.
హలో,
నేను సార్ రామకోటిని.
Hello sir.
అయ్యి బాబోయ్, మళ్ళీ నన్ను సార్ అంటున్నారండి సార్? నేను మీ కానిస్టేబుల్ సార్.
రామకోటిలా కోటి సార్లు చెప్పాలా సార్?
అర్థమైంది సార్. టూ టౌన్ మేడం గారు పక్కన ఉన్నారా సార్?
అవును సార్, మ్యాటర్ చెప్పండి.
ఆ కిర్లోస్కర్ గాడు, మురారి గాడు మీ పచ్చని కాపురంలో వెచ్చని బాంబు పెట్టారు సార్.
బాంబా? ఏంటో వివరంగా చెప్పండి సార్. My God, అయితే ఇప్పుడే వచ్చేస్తున్నాను.
ఏంటండి, ఏమైంది?
మా స్టేషన్లో ఇద్దరు టెర్రరిస్టులు బాంబులు పెట్టారంట. నేను వెంటనే వెళ్ళాలి.
బాంబులు పెడితే పారిపోవాలి గాని వెళ్తానంటారేమిటండి?
నేను వెంటనే వెళ్ళి వాటిని తీయాలి, లేకపోతే చాలా డేంజర్.
వెళ్తే మీకు డేంజర్ కదండి.
ఇదిగో అరగంట గ్రేస్ టైం ఉంది కదా, నాకేం అవదు, ఇప్పుడే వచ్చేస్తాను.
ఏమండి వద్దండి ప్లీజ్. ఏమండి ఏమండి నేను చెప్పేది వినండి.
నాకేం అవ్వదు, వచ్చాక వింటాను.
వద్దండి, వెళ్ళకండి ప్లీజ్, వెళ్ళకండి.
నా మాట విను, అక్కడ చాలా డేంజరు.
ఏమండి వద్దండి ప్లీజ్. ఏమండి,
అరే ఏం ఝాన్సీ, నీ మొగుడు ఎడుకో ఉరుకుతుండు.
ఎవరో టెర్రరిస్టులు స్టేషన్లో బాంబులు పెట్టారట.
అరే ఆయన బయటకెళ్తే ప్రాణగండం కదా.
ఆయనకి ప్రాణగండం అని మీకెలా తెలుసు?
అబ్బాబా, అదే బాంబులు అంటున్నారు కదా, పేలితే డేంజర్ అని మనోడు ఉద్దేశం.
అవు.
అదే నాకు భయంగా ఉంది.
అర్జెంటుగా మీరు అర్చన గారింటికి వెళ్ళకపోతే మీ సీక్రెట్ మొత్తం బయటపడిపోతుంది.
అయితే నువ్వు పని చేయి, నేను అర్చన మొగుళ్ళ వెళ్తాను, నువ్వు నాకు డూప్గా ఝాన్సీ భర్తలా వెళ్ళు.
ఏంటి సార్? ఏంటి సార్ మీరు మాట్లాడేది? నేను మీ డూపా? మీ పోస్ట్ ఏంటి, నా పొజిషన్ ఏంటి, మీ హైట్ ఏంటి, నా షార్ట్ ఏంటి, మీ స్టైల్ ఏంటి, నా స్టమక్ ఏంటి, మీ పర్సనాలిటీ ఏంటి, నా మున్సిపాలిటీ ఏంటి? నా వల్ల కాదు సార్, నేను వెళ్ళను.
నువ్వు ఇలా వెళ్ళవు, నీ షేప్ మారుస్తాగా.
వద్దండి బాబు, రిస్క్ అయిపోద్ది.
నేనున్నానుగా.
మీరు ఎప్పుడు లేరు, సినిమా బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటారు. కమెడియన్ నా పరిస్థితి ఏంటి సార్?
ఇదిగో మాట్లాడకుండా పద.
భయపడకండి, భర్తని భయపెట్టాలే గాని భర్తను చూసి భయపడకూడదు.
భర్త భర్త ఏంటి?
ఆ కట్టు లోపల ఉన్నది మీ ఆయనే.
ఏమైంది ఆయనకి?
పోలీస్ ప్రాణాలు కాపాడడం కోసం ఆయన సొంత చేతులతో బాంబులు తీసి పరిగెత్తుంటే అవి కాస్త పేలిపోయాయి.
అయ్యో ఏమండి, వద్దు వద్దు అంటుంటే కూడా వినకుండా వెళ్ళారు.
దూరం దూరం. ఈ సమయంలో ఆయన్ని వాటేసుకుంటే లోపల ఉడికిన వంకాయలా ఉన్న ఆయన బాడీ బర్స్ట్ అయి బతకడం కష్టమని అపోలో డాక్టర్స్ ఆవేదనతో చెప్పారు.
ప్రాణగండ ఉందని చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళారు. చూసారా ఎంత ఘోరం జరిగిపోయిందో.
అదే మీ పసుపు తాడు సైకిల్ చైన్ లా గట్టిది కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాడు. పదండి లోపల తీసుకెళ్దాం. జాగ్రత్త. మెల్లగా మెల్లగా సార్,
తంబి, ఈడి సింగిల్ కాదు డబలే.
గంతేనంటావన్నా?
ఎదురకుండా ఎవిడెన్స్ కనపడుతున్నాయి, గొంతునుంటావా అంటావేంటయ్యా? వాళ్ళిద్దరు, వాళ్ళకిద్దరు, మనమిద్దరు.
మెల్లగా నెమ్మదిగా పడుకోండి సార్. మీరు వెళ్ళి ఫ్యాన్ తీసుకురండి.
అలాగే,
రేయ్ రామ్కోటి, నువ్వు లేకుండా అలాగే 4 రోజులు పడుకో.
సార్. మరి తిండేలా సార్?
నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు నేను పెడతానులే. Don't worry sir, don't worry. జాగ్రత్తగా చూసుకోండి.
Thanks అండి.
ఏమండి,
బాబుకి ఎలా ఉంది?
మిమ్మల్ని కలవరిస్తున్నాడు.
రే రామారా.
బాబుకు జ్వరం తగ్గే వరకు మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు.
అలాగే, నా డ్యూటీ వేరే వాడికి వేసి వచ్చాను. ఇంతలో 2 టౌన్కి వెళ్ళాల్సిన పని లేదు.
చాలేగాడు బాంబు పేలినా బతికిపోయిండు.
గట్టు విన్నాం.
నా మరదలు నేనెట్టయినా పెళ్లి చేసుకోవాలి. ఏదైనా ఐడియా ఉంటే చెప్పానా?
ఆడు బలంగా ఉంటే మనల్ని బాధ వదిలిపెడతాడు. ఇప్పుడు ఆడు బాంబు దెబ్బకి 90% చచ్చాడు. మిగిలిన 10% ప్రాణం మీద మనం 2 దెబ్బలు కొట్టాం అనుకో, పూర్తిగా చస్తాడు. ఆ తర్వాత నీ మరదలు నువ్వు పెళ్లి చేసుకోవచ్చు.
అయితే పద, వాణ్ణెత్తుకొచ్చి ఖతం చేద్దాం.
నా నిన్న నిన్న నా నిన్న నిన్న లలి లలి.
ఏమండి, నా మాట వినకుండా వెళ్ళారు. ఇప్పుడు చూడండి ఎంత బాధపడుతున్నారో. లేవండి, నేను పడుకోబెడతానుగా.
లేస్తే పడుకోలేను.
లేవండి, జ్యూస్ తాగుదురు గాని.
ఇప్పటికి 6 సార్లు తాగాను, ఇంకా నా వల్ల కాదు.
అలా అనకండి, భోజనం లేదుగా, నీరసం వస్తుంది. పట్టండి, పట్టిస్తాను.
అయ్యో వద్దండి వద్దండి అండి అన్నానండి అనే ఉంటానండి.
అండినా?
ఈ బాంబులు తాకిడికి ఎవరితో ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదండి బాబోయ్.
మీ మాటలో కూడా తేడా వచ్చిందే.
అదండి బాంబింగ్ ఎఫెక్ట్ అండి. మూతి పగిలి నాలుక కరుచుకున్నాను.
అయ్యో, మీకేదైనా అయితే నాకు దిక్కెవరు?
ఆయనే ఇంకెవరు?
ఆయనెవరు?
ఆయనంటే దేవుడు దేవుడు.
సర్లే పట్టండి. ఏంటలా వణుకుతున్నారు?
పైనుంచి కిందకి ఎర్తవుతుంటే వణకుండా ఎలా ఉంటాను? నాకు అసలే సహనం తక్కువ, కాస్త దూరంగా ఉండండి. సారీ అండి. అయ్యో సారీ సారీ అండి, సారీ అండి.
అయ్యో, ఇంతటి దానికి సారీ ఎందుకండి? సారీ మార్చుకుని వస్తానుండండి.
వద్దు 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 వద్దు.
ఏంటండి, ఏమైంది?
నా ఎదురుగా బట్టలు మార్చుకోవద్దు, నేను తట్టుకోలేను.
ఏ సిగ్గుగా ఉందా?
లేదు, భయంగా ఉంది.
భయపడటం ఎందుకు? నేను అందంగానే ఉంటానుగా.
అందుకే భయపడేది. అయ్యో
భయం ఎందుకు? నేనేం పరాయిదాన్ని కానుగా.
ఇదిగో, మీరు ఎలా ప్రొసీడ్ అయిపోతే మా గురువు గారికి నేను అన్యాయం చేయాల్సి వస్తుందండి.
గురువా? గురువెవరు?
అదేనండి డాక్టర్ గారు, ఈ కట్లు వరకు నన్ను స్టార్ టీవీ కూడా చూడొద్దన్నారండి. మీరు సైడ్కి వెళ్ళి మార్చుకోండి, లేకపోతే నేను ఎమోషన్ అయిపోతాను.
అదా మీ భయం? అయితే ఉండండి.
Thanks. అమ్మయ్యా, ఈ గంటకి గండం గట్టెక్కింది నాయనా. ఇలాంటి టైపు సీన్లు ఉన్నాయని తెలిస్తే నేను చచ్చినా వచ్చి ఉండేవాడిని కాదు. పరిస్థితులు ఇలాగే కొనసాగితే నేను కాలు జారటం ఖాయం. దేవుడు, కాలు జారటం ఖాయం.
చిన్న పిల్లల్లో ఏంటి అరుపులు? కాసేపు ఓర్చుకోండి, అవే తగ్గిపోతాయి.
ముసుగేసుకుని ఉన్నారా దేవుడు? అయ్యా అయ్యా, తీసుకెళ్ళిపోతున్నారంటే దేవుడు వదిలిపెట్టండి బాబోయ్.
ఏంటి దారుణం? అయ్యో, వదలండి, వదలండి!
అయ్యో అయ్యా, నా పని అయిపోయింది నాయన.
ఎక్కడ తీసుకెళ్తున్నారు ఆయన్ని? ఎవరు మీరు? వదలండి!
ఏంటా కేకలు?
ఝాన్సీ గొంతులో ఉందండి.
ఓరి నాయనో, ఆ దరిద్రుడు ఝాన్సీని చూసి టెంప్ట్ అయ్యి అటెంప్ట్ ఏమైనా చేసేస్తున్నాడేమో. ఏంటి ఝాన్సీ, ఏమైంది?
మా ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతున్నారండి.
ఎవరు?
ఏమో తెలీదు, కాపాడండి.
ఓరి నాయనో,
బారసాలకు ముందే ఝాన్సీ నా వైఫ్ అని ఫిక్స్ అయిపోతే సడన్ గా హస్బెండ్ అయిపోయి దాన్ని బెడ్ ఎక్కేద్దామని చూస్తున్నావురా? భయ్యా, నేనింత సీరియస్ గా కొడుతుంటే వీడు కామెడీ లెక్కనవుతుండేంది.
ఈడి ఏడిపే ఇలా లాఫింగ్ టైప్ లో ఉంటదేమో. ఇంకో రెండు రౌండ్లు వేసుకో.
వేసుకో వేసుకో వేసుకోరా బాబు. ఆహా, ఇటు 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 అటు చేయి మీద
రాయ్, మీరు కూడా వచ్చి తలిగియండి రా వీణ్ణి.
కొట్టండి. ఓహో ఓహో, ఆహా, ఎంత బాగుందో కొట్టండి. ఆహా, సమ్మగా ఉంది.
ఆగండి ఆగండి. ఈడు ఎందుకు ఏడవకుండా నవ్వుతున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది.
ఎందుకు?
డల్ల పరుపు మందాన బ్యాండేజ్ చుట్టుంటే దెబ్బ ఎలా తగులుతుంది?
గద్గదా సంగతి.
గదే.
రేయ్, కట్లు మొత్తం ఇప్పికొట్టుర్రా వీణ్ణి.
వద్దు వద్దు, కట్లు మాత్రం వద్దు.
ఏ లోపట బట్టలేవా?
డ్రాయర్ కూడా లేదు.
ఏం పర్లేదు, మేము మగాళ్ళమే కదా, ఇప్పండ్రా.
వద్దు వద్దు బాబాయ్, కట్లు పొద్దు, కట్లు పొద్దు నాయన. వామ్మో, కట్లు పోతున్నారు బాబాయ్.
బాబా, ఏంటిది?
రక్షించండి సార్, నన్ను రక్షించండి సార్. వద్దు వద్దు, నా డ్రెస్ చెప్పకండి బాబాయ్, వద్దు బాబాయ్. అయ్యో నువ్వేంట్రా, అయ్యో వీడు లేకపోతున్నాడండి.
అయ్యో అయ్యో సార్, అయ్యో బాబోయ్, సార్ సార్ సార్, అయ్యో సార్ రక్షించండి సార్, మొత్తం తీసేస్తాడు బాబు బాబు.
మళ్ళీ స్లిప్ అయిపోయి ఉంటారు నాయన.
సార్ సార్ రక్షించండి సార్, సార్ రక్షించండి సార్.
ఒక్క పాతికుందిరా రే. వేసరే.
గొంతులు వెళ్ళిపోతా, చచ్చిపోతాను చచ్చిపోతాను అయ్యా, కాపాడండి సార్, సార్ త్వరగా రండి సార్, రండి సార్. అయ్యా అయ్యా అయ్యా.
నువ్వా? నువ్వు వేషాలు ఎందుకు వచ్చావు? నన్నెందుకు మోసం చేశావు?
సారీ, నిన్ను మోసం చేసింది వీడి కాదు, వారు.
మా ఆయన ఎక్కడా?
బైబిల్ మొత్తం చదివి యేసుప్రభు ఎవరని అడుగుతా వింటమ్మా. ఎంతకాలం నీకో మొగుడు నీకో మొగుడు ఉన్నారనుకుని తెగ మురిసిపోయారు. కానీ మీరు కట్టుకున్నది పంచుకున్నది ఒకే ఒక మొగుణ్ణి, వారే వీరు. బాబు, ఆవిడ మీకేమవుతుంది?
ఆవిడ మా ఆవిడే.
ఆవిడ
ఆవిడ మా ఆవిడే.
విన్నారుగా లేడీస్, ఈ సీన్లో ఇక మన పని అయిపోయింది. ఇప్పుడు వన్ డే మ్యాచ్ మొదలవుతుంది. టాస్ వేసుకుని ఎవరు బౌలింగ్ చేయాలో ఎవరు బ్యాటింగ్ చేయాలో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. మనం గ్యాలరీలో కూర్చుని మ్యాచ్ చూద్దాం, పద.
ఎందుకింత మోసం చేశారు?
ఎందుకింత ద్రోహం చేశారు?
నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు.
పాపం, విధి ఆడిన వింత నాటకంలో ఆర్టిస్ట్ అయి ఉంటాడు.
చెప్పండి, ఒక పెళ్లి చేసుకుని నన్నెందుకు రెండో పెళ్లి చేసుకున్నారు?
మీకు భార్యగా నేను సరిపోలేదా?
ఆవేశపడకుండా నేను చెప్పేది వినండి.
నువ్వు చనిపోయావు అనుకుని అందరూ కలిసి నాకు బలవంతంగా పెళ్లి చేశారు.
ఆ విషయం నాకెందుకు చెప్పలేదు? పెళ్ళయిందంటే నేను చేసుకోనా, చీకొడతానా?
నిజం దాచి పెళ్లి చేశారని నాకు మన పెళ్ళైన తర్వాత తెలిసింది.
అప్పుడైనా మీరు చెప్పాలిగా, ఎందుకు చెప్పలేదు?
చెప్తే నువ్వు
మిమ్మల్ని వదిలేస్తానని భయపడి చెప్పలేదా? నన్ను వాడుకునే ఛాన్స్ మిస్ అవుతుందని చెప్పలేదా?
Don't talk rubbish. కొంతకాలం ఆగి చెప్తే.
చచ్చినట్టు పడుంటారు, ఎంచక్క ఇద్దరితోనూ సంసారం చేయొచ్చని ఆశపడ్డారా?
అది కాదు అర్చన, నువ్వైనా నన్ను అర్థం చేసుకో.
చచ్చిపోయాననుకుని తను చేసుకున్నారు అంటే మీ మనసులో నాకు స్థానం లేదు, నా మీద మీకు ప్రేమ లేదు.
అదేం మాట అర్చన,
ఎస్, నా మీద ప్రేమే ఉంటే పెళ్లి చేసుకుందామనే ఆలోచన మీకు వచ్చుండేది కాదు. మరో పెళ్లి చేసుకోరు.
నేను చెప్పేది విను.
నన్ను ముట్టుకోకండి. ఏ రోజైతే తన మెళ్ళో తాళి కట్టారో ఆ రోజే మన బంధం తెగిపోయింది. ఆ రోజే మీ అర్చన నిజంగా చచ్చిపోయింది. ఉండండి, తనతోనే ఉండండి, తన్నే భార్యం చేసుకోండి.
నాకు కావాల్సింది శీలం చెడిన మగాడు కాదు, శీలం ఉన్న మొగుడు.
అవుట్! అవుట్!
బంగారం లాంటి మా సిఐ గారి కాపురాల్ని నాశనం చేశారు. వచ్చే సినిమాలో హీరోగా పుట్టి మీ ఇద్దరి అంతు చూస్తాను. ఖబర్.